తినండి. ఇక చిన్న దొండకాయ తెచ్చుకుంది.
మా చెట్టు దొండకాయలు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Rajeshwari Agriculture & Vlogs. ఈరోజు కూడా ఛాలెంజ్ చేస్తుర్రు. తమ్ముడు మరదలతోటి ఛాలెంజ్ చేపియమని అయితే అడిగిర్రు. అట్లనే ఈరోజు ఇంట్లో సేమియా చేసినాం కాబట్టి ఇద్దరు ఛాలెంజ్ అయితే చేస్తుర్రు. ఈరోజు నేనైతే చేయట్లేదు, వాళ్ళిద్దరు చేయాలని అడిగిర్రు, అందుకే అయితే చేపిస్తున్నా. స్టార్ట్ మరి? స్టార్ట్. స్పూన్ తోటి మాత్రమే తినాలి. ఎవరు విన్ అవుతారో చూద్దాం ఇక. నేనైతే చేయట్లేదు. ఎవరు గెలుస్తారు, తమ్ముడా మరదలా? తమ్ముడు గెలిచేటట్టుండు. నిన్న వీడియోలో అయితే మరదలు గెలిచింది. తమ్ముడు విన్నర్. మంజుల అయితే ఓడిపోయింది. నిన్న మంజులే గెలిచింది. ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఏమి ఇస్తుందో మరి మా మంజుల. పనిష్మెంట్ కోసం నేను ఇక్కడ కూర్చున్నా, నిన్న ఓడిపోయినా కాబట్టి.
నిమ్మకాయ తినాలి.
పచ్చి నిమ్మకాయ అయితే తినమంటుంది మంజుల.
ఇప్పుడే స్వీట్ తిన్నాం కాబట్టి వేరే తిన్నాం.
పచ్చిమిరపకాయ తినబెట్టినందుకు రివెంజ్.
ఇప్పుడే మనం స్వీట్ తిన్నాం కాబట్టి నిమ్మకాయ కాబట్టి వేరే తిన్నాం.
స్వీట్ తిన్నారు, ఇప్పుడే స్వీట్ తిన్నారు కాబట్టి. నేనంటే అది నేను కూడా తిన్నలే కానీ ఛాలెంజ్కి రాలేదు. నేను ఆల్రెడీ సేమియా తిన్నా.
స్వీట్ తిని కొంచెం హాట్ కూడా తినాలి.
స్వీటే తిన్నా కాబట్టి స్వీట్గా చెప్పు మంజుల. ఆ రోజు అంటే
స్వీట్
ఏం కామెంట్ ఇచ్చిన?
అంటే వీళ్ళిద్దరికి దొండకాయ పనిష్మెంట్ అయితే ఇస్తున్నా. పనిష్మెంట్ ఏం పెట్టాలో చెప్పండి అంటే ఎవరైతే పనిష్మెంట్ కామెంట్ అయితే చేయలేదు, కానీ నేనైతే దొండకాయ పనిష్మెంట్ అయితే ఇస్తున్నా.
దొండకాయ
ఇగో ఇప్పుడు వాళ్ళు
కామెంట్ చేసిర్రు చాలా వరకు, కానీ విన్నర్స్ ఎవరో చెప్పిర్రు కానీ పనిష్మెంట్ గురించి అయితే చెప్పలేదు. కాబట్టి మా మంజులే సృష్టించింది దీన్ని.
దొండకాయ అయితే ఇచ్చింది మాకు.
దొండకాయ రివెంజ్ తీర్చుకుంటుంది.
ఇగో ఇప్పుడైతే ఇగో వీళ్ళు ఇద్దరు పచ్చి దొండకాయ పనిష్మెంట్ తింటారు.
మిరపకాయ తినబెట్టినాం. వద్దు
తినండి.
ఇక చిన్న దొండకాయ తెచ్చుకుంది.
మా చెట్టు దొండకాయలే బాగున్నాయి టేస్ట్ అయితే. మంచిగా ఉంది కదరా? బాగా పుల్లగా ఉందండి ఇది.
ఇప్పుడే స్వీట్ తిన్నారు పాపం. ఇక పచ్చి కూరగాయలు తింటే మళ్ళీ నోరంతా పాడైతుంది కదా. అయినా సరే దొండకాయ పనిష్మెంట్ ఇచ్చిన.
దొండకాయలు నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. పచ్చి దొండకాయలు తినడం అయితే నాకు ఇష్టం. నేను తింటా.
ఈ కొంచెం కూడా తినాలి. ఆహా, మొత్తం తినాలి. ఆహా, తినాలి, మొత్తం తినాలి. నువ్వు పడేసినావా?
ఉన్నా.
ఈ రోజు అయితే నేను ఓడిపోయినా ఫ్రెండ్స్. ఇక నాకు కూడా పనిష్మెంట్ కామెంట్ చేయకండి.
కామెంట్ పెట్టండి ఓడిపోయిన వాళ్ళకైతే. మంజులు ఒక్కతే రివెంజ్లు ఉంది ఇప్పుడు. ఈ ఒక్కతే పనిష్మెంట్ ఈ రోజు అయితే. నేను ఎందుకంటే నేను ఛాలెంజ్లకు రాలే కాబట్టి నిన్నటి ఛాలెంజ్లో ఓడిపోయినందుకు ఈ రోజు అయితే పనిష్మెంట్ నేను చేసేసిన. మీరు చెప్పండి ఇక
నెక్స్ట్ కూడా ఏ కామెంట్ చేయాలి, ఛాలెంజ్ చేయాలో కామెంట్ చేయండి.
ఏ ఛాలెంజ్ చేయాలో చెప్పండి. మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారు, మమ్మల్ని అయితే ఎంకరేజ్ చేస్తారు. చాలా చాలా thanks అండి మీ అందరికీ.
చేతులు తీసి
మమ్మల్ని అయితే చాలా వరకు ఎంకరేజ్ చేస్తారు. చాలా చాలా thanks అండి. నాకైతే ఎంత కష్టపడి వచ్చి పొద్దున్న దాకా ఎంత కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత ఈ వీడియో చేస్తున్నప్పుడు కానీ కామెంట్స్ చదువుతూ ఒక్కొక్క కామెంట్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మనసు అయితే చాలా
కామెంట్స్ చదువుతున్నప్పుడు కానీ
మస్తు హ్యాపీనెస్ అయితే ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటుంది.
మీ ఇంకా కూడా ఇట్లనే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతి ఒక్కరు మమ్మల్ని అయితే ఆదరిస్తున్నారు.
ఇక మా పాపను కూడా సపోర్ట్ చేయండి.
చాలా చాలా thanks అండి. మేమైతే పొద్దున్న దాకా పనికి వెళ్తాం, సాయంత్రం వచ్చేసరికి ఏ ఛాలెంజ్ చేయాలా, ఏ వీడియో చేయాలా అని అయితే ఊరికే అనుకుంటా ఉంటాం. ఆ వీడియో చేసేటప్పుడు కానీ పని మీద పడితే ఎవ్వరంతలో అలా వెళ్ళిపోతాం. తిరిగి ఛాలెంజ్ దగ్గరకు వచ్చేసరికి కలిసి ఉంటాం అందరం. వీడియో కోసం అయితే మేము ఇట్లనే సంతోషంగా ఉండాలి అని మీరు అందరూ కామెంట్స్ పెడుతున్నారు.
ఈరోజు
చాలా చాలా thanks అండి. ఈ వీడియో చేయడం వల్ల మేము కూడా ఎంతో కొంత ఆనందంగా ఉన్నాం, మా బాధలన్నీ మర్చిపోతున్నాం మేము. అందుకే ఒకటి కాకపోతే ఒకటి ఒకటి ఇట్లా ఛాలెంజెస్ అయితే చేస్తున్నాం మేము. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మీరు మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఈరోజు మళ్ళీ రేపు ఏ ఛాలెంజ్ చేయాలి, ఈరోజు సాయంత్రం చేస్తామో లేదో తెలియదు.
ఈరోజు మళ్ళా ఓడిపోయిన వారికి పనిష్మెంట్, నెక్స్ట్ ఛాలెంజ్ కూడా మీరే కామెంట్ చేయండి. ఓకేనా? ఓకేనా మరి బాయ్.
బాయ్.
అందరూ అయితే కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా మరి?